ఏ నమస్తే.
నమస్కారం.
ఇగో రేపు గురువుగారు చిరంజీవి గారిది పుట్టినరోజు ఉంది కదా, మళ్ళీ స్టాలిన్ అంటే ఇంచుమించు నాకు తెలిసి అది ఒక పదిహేను ఇరవై సంవత్సరాల తర్వాత మళ్ళీ రీ రిలీజ్ ఉంది.
అవును. అవును.
ఏంటి ఈసారి ఎలా ఉంటుంది, ఏంటి రీ రిలీజ్?
ఆ!
సినిమా చాలా బాగుంటుంది ఖచ్చితంగా. అప్పట్లో మనం రీల్లో చూసాము, ఇప్పుడు అంతా డిజిటల్ అయింది కాబట్టి ఫోర్ కే చేస్తున్నారంట.
ఆ!
ఖచ్చితంగా సినిమా బాగుంటుంది. మీ ఒప మీ ఒపీనియన్ ఏంటి గురువుగారి మీద, సినిమా మీద?
ఖచ్చితంగా సినిమా బాగుంటుందని చెప్పడం ఏంటి, ఆల్రెడీ మనం చూసాం కాబట్టి. బేసిక్గా ఈ సినిమాకి నాకు ఒక చిన్న అంటే ఒక జ్ఞాపకం ఏంటంటే, ఈ సినిమా షూట్ ఈ సినిమా రిలీజ్ రోజు నేను నేరాలు ఘోరాలు షూట్లో ఉన్నా. రామోజీ ఫిలిం సిటీ దగ్గరలో ఒక షూట్ అవుతుంది. అదే రోజు షూట్ రోజు నాకు ఈ సినిమా రిలీజు. నేను గురుగారి సినిమా అంటే నేను మార్నింగ్ షో చూసేయాలి. ఇదేమో నాకు అదే రోజు షూట్ పడింది. దానికి తోడు ముందు రోజు ఒక రోజు దానికి కంటిన్యూటీ అని ముందు రోజు షూట్ అయింది, రెండో రోజు కంటిన్యూటీ. డైరెక్టర్కి ఎంత బతిమాలని అంటే మామూలుగా కాదు. మధ్యాహ్నం అని పంపించండి, ఏదో ఒకటి చేయండి, నా షార్ట్స్ ఏం తీసేయండి, నేను ఇక్కడ ఉన్నాను కానీ నా మనసంతా అటే ఉంది, ఏం చేద్దాం. దాంట్లో మెయిన్ మళ్ళీ లీడ్ నేనే చేస్తున్నా. లాస్ట్కి నాకు ఫైవ్ ఓ క్లాక్కి విడిచిపెడితే ఫస్ట్ షోకి మనకి ఎక్కడికి వచ్చానంటే సత్యం థియేటర్. అప్పుడు సత్యం థియేటర్లో ఫస్ట్ షో చూశాను. ఆ రోజు అక్కడ నుంచి బైక్లో స్టార్ట్ అయిన నేను ఎంత ఫాస్ట్గా వచ్చానో వచ్చాను. ఎందుకంటే మళ్ళీ అక్కడెక్కడో చూడడం కాకుండా సత్యం థియేటర్లో చూస్తే మనకు దగ్గరలో ఉంటుంది కదా, ఇంటికి దగ్గర ఉంటుంది అని చెప్పి ఇక్కడికి వచ్చి చూసాను. పైగా సత్యం థియేటర్ ఏంటంటే కొద్దిగా అప్పుడు బాగా ఫేమస్ కాబట్టి దాంట్లో నేను ఆ సినిమా చూశాను. అందులో ఎస్పెషల్ ఏంటంటే సాంగ్స్, పరారే పరారే సాంగ్ ఒకటి. నాకు ఫేవరెట్ సీన్ ఏంటంటే బేసిక్గా పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చేటప్పుడు జనాలు అందరూ ఉంటారు కదా, ఒక్కసారి అన్నయ్య ఒక చిన్న ఒక గట్టిగా కేకేసి ఆపుతాడు, ఆ సైలెంట్ అందరు సైలెంట్ అయిపోతారు కదా, ఆ సీన్ ఒకటి నాకు బాగా ఇష్టం. తర్వాత ప్రకాష్ రాజ్ గారితో ఒక చిన్న రౌండ్ చుట్టి ఆ రౌండ్లో నిలబెట్టాలని ప్రకాష్ రాజ్ గారు ప్లాన్ చేస్తే అదే రౌండ్లో ప్రకాష్ రాజ్ గారిని నిలబెట్టి చిరంజీవి గారు అవుట్ అవుతారు. ఆ సీన్ ఒకటి నాకు బాగా ఇష్టం. తర్వాత అన్నింటికి మించి ఏంటంటే ఇందులో మెసేజ్ ఓరియంటెడ్, అంటే ఒక మనిషి హెల్ప్ పొందాడు అని thanks చెప్పేదానికంటే ఆ thanks చెప్పే బదులు ఒక ఐదు మందికి హెల్ప్ చేయండి, అలాగే ప్రతి ఒక్కరు ఐదేసి మందికి హెల్ప్ చేయగలిగితే ప్రతి ఒక్కడు ఒక హెల్ప్ అనేది పొంది వాళ్ళ వల్ల చాలా వరకు సపోర్ట్ అనేది జరుగుతుంది అని ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ మూవీ ఇది. కాబట్టి డెఫినెట్గా ఈ మూవీ చూస్తే అప్పటి వాళ్ళు ఈ సినిమా కోసం ఒకరిని హెల్ప్ చేయండి, ఇంకొక ఐదుగురిని హెల్ప్ చేయండి, ఆ ఐదుగురు ఇంకొక ఐదుగురిని హెల్ప్ చేయండి అని అప్పుడు బాగా టాక్ వచ్చింది. ఇప్పటికీ అప్పటికి ఈ జనరేషన్ మళ్ళీ పుట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ చూసి దాంట్లో ఉన్న మెసేజ్ని తెలుసుకొని సపోర్ట్ చేసి హెల్ప్ చేసే గుణం అనేది మన వాళ్ళకి పిల్లల్లో కూడా కలిగే విధంగా ఈ సినిమా ఉంటుంది అని అనుకుంటున్నాను. డెఫినెట్గా డ్యాన్సులు కానీ, ఫైట్స్ కానీ, ఎంటర్టైన్మెంట్ కానీ, ఇప్పుడు చిరంజీవి గారి మధ్యన నెక్స్ట్ త్రిష మధ్యన ఉన్న ఎంటర్టైన్మెంట్ సీన్స్, ఆ లవ్ సీన్స్ ఇవన్నీ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. సో అప్పటికిప్పటికి ఏంటంటే చిరంజీవి గారికి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆ టైప్ ఆఫ్ మూవీస్ రావట్లేదు కాబట్టి సో స్టాలిన్ లాంటి సినిమాని డెఫినెట్గా ఫ్యాన్సే కాదు తెలుగు ప్రేక్షకులు అందరూ కూడా ఎంజాయ్ చేసే విధంగా అయితే సినిమా ఉంటుందని అనుకుంటున్నాను డెఫినెట్గా. అయితే నేనైతే మార్నింగ్ షో సంధ్య థియేటర్లో వేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా సంధ్య కానీ ఏదైనా ఎయిట్ ఓ క్లాక్ షో ఉంది, ఆ ఎయిట్ ఓ క్లాక్ షోకి వెళ్దామని ప్లానింగ్. ముఖ్యంగా ఏంటంటే అదే రోజు బర్త్డే కాబట్టి ఆ బర్త్డే కేక్ కటింగ్లు కూడా ఉంటాయి. సో అటు ఇటు ఈ దేనికి వెళ్ళాలో ఈ దేనికి వెళ్ళకూడదు అంటే బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నాక మూవీ చూడాలా లేకపోతే మూవీ చూసి వచ్చిన తర్వాత సెలబ్రేషన్ చేసుకుందాం అనే ప్లాన్లో అయితే నేను ఉన్నాను. చూద్దాం మరి నాకు ఎలా కన్వీనియంట్గా ఉంటే అది అలా ప్లాన్ చేద్దాం. లేదు సెలబ్రేషన్ కేక్ కటింగ్ మార్నింగ్ ఉంటుంది మనకు టెన్కి అలాగనేటప్పుడు ఇంకా కేక్ కటింగ్ అవన్నీ చూసుకున్న తర్వాతే నెక్స్ట్ సినిమాకి వెళ్ళడానికి ప్లానింగ్. లేదు ట్వెల్వ్ తర్వాత అలా చేద్దాం కేక్ కటింగ్ అని అనుకుంటే నేను మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి థియేటర్కి వెళ్ళేసి సినిమా చూద్దామని అనుకుంటున్నాను. ఇంకా చెప్పాలంటే గురువు గారి సినిమాలు ఇలాగే ఇంకా చాలా సినిమాలు ఉన్నాయి, అవన్నీ కూడా రీ రిలీజ్ ఒక్కొక్కటి అయితే బాగున్ను. మళ్ళీ ఠాగూర్ ఒకటి మళ్ళీ రిలీజ్ చేస్తే బాగున్ను అనిపిస్తుంది.